అందరికీ నమస్కారం. ముఖ్యంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో విడదల లక్ష్మీనారాయణ గారి కారు మీద దాడి జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు మీతో మాట్లాడటం జరుగుతూ ఉంది మీడియా మిత్రులతోటి. మాజీ మంత్రి YSR Congress party Chilakaluripet assembly incharge Vidadala Rajini గారి మామగారు విడదల లక్ష్మీనారాయణ గారి కారు పగలగొట్టారని ఈ మధ్యలో వార్తలు వస్తూ ఉన్నాయి. కారు వెనక పక్క అద్దం పగిలిన ఫోటో కూడా వాళ్ళు పెట్టారు, వీడియో ఫోటో కూడా. అయితే సందేహం ఏంటంటే ఆయన కారుని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళు ఎక్కడైనా పగలగొట్టి తెచ్చిపెట్టారా లేకపోతే ఏం జరిగిందనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా విడదల లక్ష్మీనారాయణ గారి కారుని పగలగొడతా ఉన్నటువంటి వీడియో కానీ అట్లాంటిది ఎక్కడా కూడా కనిపించలేదు. వాళ్ళ ఇంట్లో ఎక్కడో వాళ్లే పగలగొట్టుకొని తీసుకొచ్చి అక్కడ పెట్టారా అనే డౌట్ కలిగే విధంగా అయితే మాత్రం ఉందనేది వాస్తవం. మరి 2022 ఏప్రిల్ 15వ తారీఖు విడదల రజని అనుచరులు విడదల రజని డైరెక్షన్ మేరకు, అట్లాగనే వాళ్ళ మరిది విడదల గోపి డైరెక్షన్ మేరకు నా కారు పగలగొట్టారు. అది సహజంగా అందరు చూస్తూ ఉండగానే పబ్లిక్గా ఒక 150 మంది సుమారుగా ప్రత్యేకంగా ఆ కార్యక్రమం కోసమే కేటాయించబడ్డారు. ఒక 100 మంది వరకు పాల్గొన్నారు ఆ కార్యక్రమంలో, నా కారు ధ్వంసం చేసే కార్యక్రమంలో. మరి ఎవరైతే కత్తి పట్టుకుంటారో వాళ్ళు అదే కత్తికి బలైపోతారు అనేటువంటి ఒక సామెత ఉంది. మరి ఏదో చెప్తున్నారు, ఏంటది పచ్చమూకల రౌడీయిజం, గూండాయిజం అని చెప్తున్నారు. మరి ఆ రోజు మా ఇంటి మీద, నా కారు మీద, మా ఆఫీస్ మీద దాడి చేసినటువంటి ఘటన మరి ఆ రోజు సుమారు ఒక 100 మంది దాకా పాల్గొన్నారు. మరి రౌడీజంగా, గూండాయిజంగా, మరి ఆ మూకలను ఏమనాలి? బ్లూ మూకలు అందామా, గ్రీన్ మూకలు అందామా? కాబట్టి ఈ విధంగా ఏదైతే నా కారు మీద అట్లనే వాటి మీద జరుగుతూ ఉందో అది చాలా జనం అందరూ కూడా చూశారు. ఏదైనా రౌడీజం అనేది మంచి పద్ధతి కాదు, గూండాయిజం అనేది మంచి పద్ధతి కాదు. విడదల రజనీ గారు మరి వాళ్ళ మామయ్య కారు పగలగొట్టారని గగ్గోలు పెట్టడం చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది నాకు కూడా. మరి నేను కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విడదల లక్ష్మీనారాయణ గారి కారు మీద జరిగినటువంటి దాడి ఘటనని ఖండిస్తూ ఉన్నాను. మరి మీరు కూడా ఇట్లాంటి ప్రోత్సహించకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఫాల్స్ ఏదైతే ఆ రోజు పిల్లి కోటిని చిలకలూరుపేట పట్టణ పోలీస్ స్టేషన్లో కొడతా ఉన్నప్పుడు నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు నాకు ఇచ్చిన సలహా ఏంటంటే, సుబ్రహ్మణ్యం గారు మీరు లోపలికి వెళ్ళి పలకరిస్తే పిల్లి కోటిని ఇంకా కొడతాడండి సిఐ గారు సూర్యనారాయణ గారు, దయచేసి మీరు వెళ్ళొద్దు సార్ అని చెప్పారు ఆ రోజు. అదే సందర్భంలో జరుగుతూ ఉన్న కార్యక్రమం ఏంటంటే పిల్లి కోటిని కొడుతూ సిఐ సూర్యనారాయణ గారు మీకు లైవ్ చూపిస్తూ ఉన్నారంట. మరి ఆ రోజు మీరు దాన్ని ఎంజాయ్ చేశారు, దాని ఫలితం ఈరోజు మీ మీద పెట్టినటువంటి ఎస్సీ కేసు.
ఎస్సీ ఎస్టీ ఒక దళితుడు అయినటువంటి ఒక కుర్రాడు మీద మీరు చేసినటువంటి అఘాయిత్యం ఏదైతే ఉందో అదే ఈరోజు మీ మెడకు చుట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఆ రోజు మీరు అన్యాయంగా అనవసరంగా పత్తిపాటి పుల్లారావు గారి మీద మరి టీపీఎస్ సునీత గారితో ఫాల్స్ కేసు పెట్టించారా లేదా? మీరు పెట్టించటం ఏదైతే చూడండి గమ్మత్తుగా మీరు ఎట్లయితే ఆయన మీద పెట్టించారో అట్లానే మళ్ళీ తిరిగి మీ మీద కూడా ఈ కేసు వచ్చినటువంటి పరిస్థితి. కాలం ఏదైనా సరే ఊరుకోదు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది రజనీ గారు. కాబట్టి దయచేసి రౌడీజాలు, గూండాయిజాలు, ఈ సింపతి కోసం వేసే డ్రామాలు, సింపతి కోసం ఆడే నాటకాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. మాకు మీరు చేసినటువంటి నష్టం ఏదైతే ఉందో అది మీకు నా కారు మీరు పగలగొడితే మీ కారు ఎవరో పగలగొట్టారు. మరి మా ఇల్లు పగలగొడితే రేపు మీ ఇల్లు ఇంకెవరైనా పగలగొట్టచ్చు. ఇట్లా రకరకాలుగా మీరు ఏదైతే చేశారో రౌడీజం, గూండాయిజం, అది మళ్ళీ మీకు భగవంతుడు కాలం తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నందుకు నిజంగా చాలా బాధగా ఉంది రజనీ గారు. కాబట్టి ఆ భగవంతుడు మీకు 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 జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాన్ని మరి భగవంతుడు కూడా పైన చూస్తూ ఉన్నాడు. మీరు ప్రజలకు చేసింది కూడా భగవంతుడు చూస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నేను కూడా మనస్ఫూర్తిగా దాన్ని అయితే ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నానని తెలియజేస్తా ఉన్నా.